అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రానికి శాశ్వత ఉగ్రవాద సంస్థలుగా తయారైనటువంటి ఆ రోతనాడు ఆ బూతు జ్యోతిలో ఎటువంటి విషపూరితమైనటువంటి కథనాల్ని రాసి ప్రజల మెదడులోకి ప్రతిరోజు విషాన్ని ఎక్కిస్తా ఉన్నారో మనం చూస్తూనే ఉన్నాం. ఈరోజు ఎపిసోడ్ నెంబర్ 301. ఈరోజు ఎటువంటి వార్తలను రాశారో ఒక్కసారి చూద్దాం. ఏదైతే పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ గారు ఆర్థిక సర్వే ప్రవేశపెట్టారో దానిలో అనిశ్చితిలోనూ పరుగే, వచ్చే ఏడాది ఆర్థిక వృద్ధి రేటు 6.8% నుంచి 7.2 శాతానికే ఉండబోతుంది. ప్రస్తుతం వృద్ధి రేటు 7.4% ఉంటే వచ్చే ఏడాది కొంచెం స్వల్పంగా తగ్గబోతుందని రాస్తూ దాంట్లో అమరావతి నిర్మాణం అరుదైన అవకాశం, ముందు నుంచి అద్భుతంగా డిజైన్ చేసుకోవచ్చు అని చెప్పి ఆర్థిక సర్వే చెప్పినట్టుగా దీంట్లో ఉన్నది. దీంట్లో గ్రీన్ఫీల్డ్ నగరం ఏర్పాటు ద్వారా అక్కడ జీవన వ్యవస్థను ముందు నుంచే ప్రణాళికాబద్ధంగా డిజైన్ చేసుకునే అవకాశం ఉంటుందని వివరించింది. ఎస్, జీవన వ్యవస్థని ప్రణాళికాబద్ధంగా నియమించాలనేటటువంటిది ఉంటే మరి ఇక్కడ జీవన వ్యవస్థని తీసుకుని వచ్చేటటువంటి ఆలోచన ఏమన్నా అమరావతిలో ప్రభుత్వం చేసిందా? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు 50,000 మందికి ఇక్కడ ఇల్లు ఇచ్చి, ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టించే కార్యక్రమం చేస్తే ఇక్కడ ఆ ఇళ్ల పట్టాలన్నీ ఇప్పుడు రద్దు చేసి మరి ముందు ప్రజలు వచ్చి ఇక్కడ జీవనం సాగిస్తేనే కదా ఇక్కడ జీవన విధానం, జీవన వ్యవస్థ అనేది ముందుకెళ్ళేది. ఒట్టి బిల్డింగ్లు ఉంటే పోదు కదా, ప్రజలు కదా ఉండాల్సింది. ఆ దశగా ఇప్పుడు ఎక్కడ జరుగుతుంది? జరగట్లేదు కదా. రెండో అంశం వచ్చేటప్పటికి భారీ మౌలిక సౌకర్యాలపై ఆధారపడే నగరాల కంటే విద్యా ఇతర రంగాల అనుసంధానంతో ఏర్పడే నగరాలే వేగంగా అభివృద్ధి చెందుతాయి. జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు మూడు ప్రాంతాలు సమానంగా అభివృద్ధి చెందాలనే దాంట్లో మూడు రాజధానులు అన్నప్పుడు కూడా ఆయన చెప్పింది అదే కదా, అమరావతిలో విద్యా వ్యవస్థకు పెద్దపీట వేద్దామని. మీరు ఎక్కడ కానిచ్చారు? ఏది కానీ లేదు కదా. అది కానీ చెప్పాల్సినటువంటి అంశం. రెండోది వచ్చేటప్పటికి నిన్న ఇక్కడ భూముల రీసర్వేకి సంబంధించి సూపర్ అని చెప్పి నిన్న ఆర్థిక సర్వే చెప్పినటువంటిది, దాన్ని ఎక్కడ వీళ్ళు హైలైట్ చేయాలి ఆ పత్రికలు. ఇలా పత్రికలు అంతే కదా, మీకు తెలియదే ఉంది, వీళ్ళు ఎలా రాస్తారనేది మీకు తెలుసు కదా. అలానే ఇక్కడ తయారీ రంగంలో మహిళా యాజమాన్య సంస్థలు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సత్తా చాటిని 2023-24లో మహిళా యాజమాన్య సంస్థలకు సంబంధించి తయారీ రంగంలో వాటా అత్యధికంగా 58% ఉందని చెప్పి చెప్పారు. అట్లానే బల్క్ ట్రక్ పార్క్ ఏర్పాటుకు కృషి చేశారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని. అలానే రైతు భరోసా కేంద్రాల గురించి చెప్పారు. అలానే విదేశీ విద్యకు సంబంధించి 2023లో ఆంధ్రప్రదేశ్లో విదేశీ విద్యార్థులను, విదేశీ విద్య కాదు, విదేశీ విద్యార్థులను ఆంధ్రప్రదేశ్ ఆకర్షించడంలో ముందుంది అని కూడా చెప్పారు. మరి దాని గురించి వీళ్ళు ఎక్కడా చేయాల. ఆర్థిక లోటు ప్రమాదకర స్థాయిలో ఆంధ్రప్రదేశ్ ఆర్థిక లోటు ఉంది. రెవెన్యూ లోటు ఈ సంవత్సరం 60,000 కోట్లు 9 నెలలకి ప్రమాదకర స్థాయిని దాటిపోయింది, అప్పుల కుప్ప అయిపోయింది. మరి అసలు ఈ వాస్తవాలను కూడా రాయాలి కదా. ఈ చెప్పకుండా వాళ్ళకి సంబంధించి వరకు అమరావతి దాన్ని హైలైట్ చేసేసుకొని మళ్ళీ ప్రజలను తప్పుదోవ పట్టించేటటువంటి కార్యక్రమం అంతే.
ఈనాడు, ఆంధ్రజ్యోతి ఇవి పత్రికలు కాదు, వీళ్ళు మనుషులుగా వార్తలు రాయరు, వీళ్ళు ఒక ఉన్మాద సంస్థలు అనేది ఎందుకు మనం చెప్పుకుంటా ఉన్నామంటే 140 కోట్ల హిందువుల మనోభావాలకు సంబంధించినటువంటి అంశం, కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి అంశం. ఏదైతే జంతువుల కొవ్వు, పంది కొవ్వు, గొడ్డు కొవ్వు, దున్నపోతుల కొవ్వు, వీళ్ళ చేప నూనె ఇలా ఇష్టం వచ్చినట్టుగా దుష్ప్రచారం చేసి మళ్ళీ ఇప్పుడు అది చాలదన్నట్టుగా చిన్నప్ప వెనక ఉన్న పెద్దప్ప ఎవరు, కల్తీ నెయ్యి కేసులో కీలక సూత్రధారులను వదిలేశారా, లంచాలను ధృవీకరించి అంతిమ లబ్ధిదారుల్ని తేల్చని సిట్టు అని రాశారు కదా, ఈ ప్రశ్నలకు బదిలేదని రాశారు కదా. ఇప్పుడు అసలు ఈ డైరీ, ఏఆర్ డైరీ అనేది సప్లై చేసింది ఎప్పుడు? చంద్రబాబు నాయుడు గారు మొన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత జూన్ 12వ తారీఖున ఆయన ప్రమాణ స్వీకారం చేసిన రోజు మొట్టమొదటి వాళ్ళు సప్లై చేసింది. అంతకుముందు 2019 నుంచి 24 దాకా సప్లై చేయలేదు ఆ ఏఆర్ డైరీ అనేది. ఇప్పుడు ఏఆర్ డైరీ అనేది సప్లై చేసిన దాంట్లో ఏదైతే 2 సార్లు రెండు రెండు ట్యాంకర్లు వెనక్కి పంపించామని చెప్పి క్లియర్గా చెప్పారు. మళ్ళీ అదే ట్యాంకర్లని వైష్ణవి డైరీ ద్వారా వాళ్ళు తిరిగి పంపిస్తే దాన్ని యాక్సెప్ట్ చేశామని చెప్పారు. అంటే తప్పు చేసింది ఎవరు? అక్కడ ఈవో, అక్కడ అధికారులు, అది కూడా వీళ్ళ ప్రభుత్వంలో. కల్తీ జరిగితే వీళ్ళ ప్రభుత్వంలో జరిగినట్లు లెక్క అది. ఇప్పుడు సిట్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం కల్తీ నెయ్యి శాంపిల్ ఎప్పుడుది? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తీసుకున్న శాంపిల్, ఏఆర్ డైరీ శాంపిల్. మరి తప్పు ఎవరు చేసినట్టు? దాన్ని వాడింది ఎవరు? కల్తీ నెయ్యిని వాడిన వాళ్ళు కదా తప్పు చేసింది. ఆ కల్తీ నెయ్యి సప్లై అయింది వీళ్ళ హయాంలో, వాడింది వీళ్ళ హయాంలో అయితే మరి తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో అంటారేంటి? 2019-24 మధ్య ఏ శాంపిల్ మీరు తీసుకున్నారు? ఏ ఏ ఏ లడ్డుకు సంబంధించి తీసుకున్నారు? ఏ నెయ్యికి సంబంధించిన శాంపిల్ తీసుకొని ఏ విధంగా దుష్ప్రచారం చేస్తారు మీరు? మీరు అసలు మనిషి పుట్టక పుట్టారా? కల్తీ కోసమే కుట్రంట. సుబ్బారెడ్డి గారు ఫోటో పెట్టి ఏడాదిన్నర క్రితం ఆంధ్రజ్యోతి చెప్పిందంట. మీ బతుకులు రోజు అబద్ధాలు రాస్తానే ఉంటాయి కదా, రోజు కట్టుకథలల్లి దాన్ని నిజం చేయాలనేటటువంటి మీరు అంతకుముందు మద్యం గురించి రాసినవి కావచ్చు, లేదంటే లడ్డు గురించి రాసే అంశాలు కావచ్చు, భూముల రీసర్వేల గురించి కావచ్చు, ప్రద్దాన్ని మీరు రాసేది నిరంతరం బురద జల్లటమే లక్ష్యం. ఇంకా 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 బుద్ధి రాట్లా, ఇంకా మనుషుల్లాగా ప్రవర్తించట్లా, ఇంకా కల్తీ కలిసింది కల్తీ. తిరుమల లడ్డును అపవిత్రం చేస్తుంది మీరు. గొప్ప చరిత్ర కలిగినటువంటి లడ్డులో కల్తీ అని చెప్పి ఇంకా కూడా మీరు ప్రజల మెదడులోకి విషయాన్ని ఎక్కిస్తా ఉన్నారంటే అసలు మీరు మనిషి పుట్టక కాదు, మనుషుల్లాగా మీరు వ్యవహరించట్లేదు. మనిషి పుట్టక పుట్టినాడు మనిషి అనేవాడు ఎవడే విధంగా కల్తీ జంతువుల కొవ్వు అని మాట్లాడు. ఇంకా మీరు మాట్లాడుతున్నారు అని అంటే మీ పాపం పండే రోజు దగ్గరలో ఉంది కాబట్టే మీరు మాట్లాడుతూ ఉన్నారనేది స్పష్టం. ఈ రాసేటటువంటి పత్రికలకు కూడా ఏదైతే పాపం పండబోతా ఉంది కాబట్టి ఇలా తప్పుడు కథనాలు ఇంకా రాస్తూ ఉన్నాయి.
జనసేన శాసనసభాపక్ష భేటీలో తిరుమలలో వైకాపా నేతల అరాచకాలు ప్రజలకు చెప్తాం, ఎమ్మెల్యే శ్రీధర్పై విచారణ కమిటీ వేయడం పార్టీ నిబద్ధతకు నిదర్శనం అని చెప్పి మాట్లాడారంట. కమిటీ నివేదికపై అధినేత నిర్ణయమే ఫైనల్. తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయంలో వైకాపా ప్రభుత్వ హయాంలో సాగించిన అరాచకాలు, కల్తీ నెయ్యి సరఫరా వ్యవహారాలపై ప్రజలకు పూర్తి సమాచారం తెలియజేయాలని జనసేన శాసనసభ పక్షం నిర్ణయించింది. అసలు నెయ్యే లేకుండా రసాయనాలతో తయారు చేసింది నెయ్యిగా సరఫరా చేయడం దుర్మార్గమని, ఇది భక్తుల మనోభావాలు దెబ్బతీయటమని అభిప్రాయపడింది. సిగ్గు శరం ఏమన్నా ఉందా? ఎవడైతే ఈ మాటలు మాట్లాడుతున్నాడో వాళ్ళనే అంటున్నాం. జంతువుల కొవ్వు, గొడ్డు కొవ్వు, దున్నపోతుల కొవ్వు, మీ బొందలో కొవ్వు, ఏదైతే చేపల నూనె, మెట్లు కడగటం, 1,00,000 లడ్డులు అయోధ్యకు తయారు చేసి పంపించారు. ఈ 1,00,000 లడ్డులు జంతువుల కొవ్వు, దున్నపోతులు, గొడ్డు మాంసంతో తయారు చేసి పంపించారన్నటువంటి వ్యక్తులని వాళ్ళని ప్రజల్లోకి తీసుకొని వెళ్ళి ప్రజల చేత ఏ శిక్ష వేయించాలని అడుగుతా ఉన్నాం. ఈరోజు జనసేన శాసనసభ పక్ష భేటీ జరిగింది అంటున్నారు కదా నిన్న. మీ నాయకుడు సిగ్గు లేకుండా ఒక ఉన్మాదిలాగా మాట్లాడినటువంటి మాటలు, మనిషి అన్నవాడు ఎవడన్నా కూడా జంతువుల కొవ్వు, గొడ్డు కొవ్వు అని మాట్లాడతారా? 300 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి పరమ పవిత్రమైనటువంటి తిరుమల లడ్డులో కల్తీ కలిసిందని ఇప్పుడు కూడా మళ్ళీ మాట్లాడుతున్నారు. జనాల్లోకి వెళ్ళి చెబుతారంట, కల్తీ నెయ్యి, కల్తీ లడ్డు మీరు తింటుందని చెప్పి చెబుతారా? అసలు కల్తీ నెయ్యి వైఎస్ఆర్సీపీ హయాంలో కలిసిందని ఏ రిపోర్టు చెప్పింది? మనిషి పుట్టక పుట్టినా ఆ రిపోర్ట్ అడుగుతా ఉన్నా. ఏ శాంపిల్ చెప్పారు? 2019-24లో ఇదిగో పలానా రోజు పలానా డేట్లో పలానా ట్యాంకర్ తీసాం, పలానా ల్యాబ్కి పంపించాం, ఇదిగో దీని ద్వారా తెలిసింది, చెప్పండి రిపోర్టు. ఇప్పుడు మీరు కదా మీ హయాంలో తీసినటువంటి రిపోర్ట్లో కల్తీ నెయ్యి అని చెప్పారు. మీ హయాంలో రిపోర్ట్లో కల్తీ నెయ్యి కలిస్తే దానికి జగన్ గారు బాధ్యత. మీ ఇంట్లో కరెంటు పోయినా, మీ ఇంట్లో ఒంట్లో కరెంటు పోయినా కూడా మీ ఇంట్లో మీ ఒంట్లో కరెంట్ లేకపోయినా జగన్ గారే కారణమా? చెప్పండి వెళ్ళి. మీరు మీ బతుకులు రోజు ఇష్టం వచ్చినట్టుగా రాజకీయంగా ఎదుర్కొనే మగతనం లేనటువంటి మీలాంటి వాళ్ళందరూ మాట్లాడుతున్నటువంటిది. ఇప్పుడు చెప్పండి, ఏది శ్రీధర్, ఇది అరవ శ్రీధరు అరవద్దు, గిలితే గిలించుకోవాలి, రేపు చేస్తే రేపు చేయించుకోవాలన్నాడు కదా, కమిటీ వేశారా? సిగ్గులేదు కమిటీ వేయడానికి? కమిటీ వేశారా? దేనికి? అవార్డు ఇవ్వడానికి ఏమన్నా కమిటీ వేశారా? ఏమన్నా శ్రమశక్తి అవార్డు లాంటివి ఏమైనా ఇస్తారా? బాగా శ్రమించావు నువ్వు, 5 సార్లు అబార్షన్ చేయించేంత శ్రమించావని ఏమన్నా అవార్డు ఇస్తారా? ఏమైనా అరవ శ్రీధర్ మీద కమిటీ వేశారు కదా, ఆయన ఆల్రెడీ ఇప్పుడు అరవ శ్రీధరు ఈ విధంగా చేశాడు, అబార్షన్లు చేయించాడు 5 సార్లు, కారులోనే రేప్ చేశాడని చెప్పి ఒక మహిళ బయటకు వచ్చింది. అతను మీరు విప్పించారు కదా, జనసేన విప్పు అరవ శ్రీధర్ ఇప్పదీసి చూపించాడు.
కారులోనే రేపులు చేస్తున్నాడు, కమిటీ చేశారా? రిపోర్ట్ వచ్చినాక చూస్తారా? ఏమిస్తారు అవార్డు ఏమిస్తారా? అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఒక రేపిస్టుకి శ్రమశక్తి అవార్డు ఇచ్చాడు. రేపిస్టుకి చంద్రబాబు నాయుడు గారు ఆయన హయాంలో రేపిస్టుకి శ్రమశక్తి అవార్డు ఇచ్చినట్టుగా ఇప్పుడు మీ జనసేన విప్పదీసి చూపించినందుకు బాగా శ్రమించాడు, అబార్షన్లు చేయించాడని చెప్పి ఇంకో శ్రమశక్తి అవార్డు కానీ ఏదైనా అబార్షన్ల అవార్డు కానీ ఏమన్నా ఇస్తారా? ఒక మీ ఎమ్మెల్యే గురించి, మీ జనసేన ఎమ్మెల్యే గురించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి సంక్రాంతికి వెళ్ళి ఆమె కంప్లైంట్ చేస్తే శివరాత్రి వస్తున్నా ఇంకా చర్యలు లేవు అంటే సంక్రాంతికి ఊరెళ్ళే సాంప్రదాయానికి శ్రీకారం చుట్టింది నేనే అన్నాడు కదా. మరి మహిళల కంప్లైంట్ ఇస్తే కనీసం చర్యలు తీసుకోవాలన్న సాంప్రదాయం నీకు ఎవడు నేర్పలేదా? 50 ఏళ్ళు అవుతుంది కదా దగ్గర దగ్గర నువ్వు రాజకీయాల్లోకి వచ్చి, మంచి అలవాట్లు నీకు ఏది నేర్పలా. పక్కనోడు ఎన్ని దొబ్బేయటం నేర్పారు, చిత్తూరు రైల్వే స్టేషన్ నుంచి ఇప్పుడు ముఖ్యమంత్రి దాకా, అంతే కదా. నేను చెప్పలా, నాదెండ్ల మనోహర్ ఉన్నాడు, అలా అని అడగండి, ఆయన చెబుతాడు మీ చరిత్ర. ఇంకా కూడా నీ సిగ్గుగా అవార్డు ఇప్పుడు కమిటీ చేశారంటే అవార్డు ఇస్తారు. అరవ శ్రీధర్కి మంచి అవార్డు ఇవ్వబోతా ఉన్నారు, మంచి బాగా ఎక్కువ అబార్షన్లు చేయించావు, బా భలే రేపు చేసావని శ్రమశక్తి అవార్డు ఇవ్వండి. సిగ్గుండాలి. ఓ పక్క రాష్ట్రంలో జంగిల్ రాజ్యం, ఆటవిక రాజ్యం నడుస్తూ ఉంటే మీరు మళ్ళీ ఇంకా తీసుకెళ్ళి అన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నెట్టాలనేటటువంటి మీ ప్రయత్నాలు ఖచ్చితంగా మీ పాపం పండుతుంది. అందుకనే మీరు ఈ విధంగా పేటరేగిపోతా ఉన్నారు. మీ పాపం పండి దానికి ప్రాయశ్చిత్తం అనుభవిస్తారు, ఇదే హయాంలోనే అనుభవిస్తారు. కర్మ ఎప్పుడే మీకు రిపీట్ అయ్యిద్ది, అప్పుడు దాకా కూడా ఉండదు. ఖచ్చితంగా అదే జరిగింది చూడండి. చంద్రబాబు నాయుడు గారు పంపించినప్పుడల్లా ఏమొచ్చి ప్రెస్ మీట్ పెడతా ఉంటారు. ఏం పేరు చెప్పుకోవడానికి వైఎస్ షర్మిల చెప్పుకోవడానికి, కానీ ఏం మాత్రం టీడీపీ షర్మిల. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న టీడీపీ కోసమే పాపం నిరంతరం పనిచేస్తూ ఉన్నారు. నిన్న ఇష్యూ ఏంది? తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు, గొడ్డు కొవ్వు, ఇలా బొందలో కొవ్వు అని ఏదైతే మాట్లాడారో దానికి సంబంధించి తప్పుడు ప్రచారం వీళ్ళు చేశారని కదా, దాని మీద కదా మాట్లాడాల్సింది. ఇక్కడికి వచ్చి సీఎం పదవికి జగన్ అనర్హుడు అంట, అధికారం ఇస్తే ఒకరోజు బయటికి రాలేదంట, పాదయాత్ర ప్రజల కోసం కాదు పదవి కోసమే అంట. షర్మిల ఏం చేత నిన్న ఇప్పించారు స్టేట్మెంట్లు. అది ఉందో లేదో తెలియని కాంగ్రెస్ పార్టీలో ఒక అధ్యక్షురాలు ఏమని తీసుకొని వచ్చి ఇప్పుడు టాపిక్ డైవర్ట్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు వేసే. ఎంతకంటే ఏం గురించి ఎక్కువ మాట్లాడుకుంటే టైం వేస్ట్ అనుకోండి, ఎంతకంటే అవసరం. ఒకప్పుడు పత్రికలు, పత్రికా విలువలు, జర్నలిజం, అదేవిధంగా ఆ పత్రికలో వచ్చేటటువంటి ఎడిటోరియల్ కాలంకి అంతగా ఇంపార్టెన్స్ ఉండేది, అంత గొప్పగా ఉండేది. ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయ వ్యభిచారం చేస్తున్నటువంటి రెండు పత్రికలు నిరంతరం ఒక ఉగ్రవాద సంస్థల్లాగా వాళ్ళు తయారయ్యి రాష్ట్ర నాశనాన్ని కోరుకుంటున్నప్పుడు వాళ్ళు జర్నలిజాన్ని ఎప్పుడో వదిలేశారు. కాబట్టి ఇప్పుడు ఆ ఎడిటోరియల్ కాలంలో కూడా విష ప్రచారాలు చేయటం ఆ రెండు పత్రికలకు అలవాటుగా మారింది. దాంట్లో ఒకటి రోత పత్రికగా ఉన్న రోతనాడు. ఇప్పుడు దానికి రామోజీరావు చచ్చిపోయిన తర్వాత ఇప్పుడు కిరణ్ నడుపుతా ఉన్నాడు ఆ పత్రిక. ఇంకొకటి బూతు జ్యోతి, దాన్ని బూతు కిట్టు నడుపుతా ఉన్నాడు. సో ఈరోజు ఈనాడులో రాసినటువంటిది ఏదైతే ఆ విష ప్రచారం ఒక్కసారి చూస్తే వీళ్ళ క్యారెక్టర్స్ ఏంటి, వీళ్ళ బతుకులేంటి, వీళ్ళు ఏ విధంగా నిరంతరం జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసి వెళ్తా ఉన్నారనేది మీకే అర్థమవుతుంది. క్షమార్హం కాని ఘోర అపచారం ఇది అని చెప్పి తిరుమల లడ్డు గురించి, అసలు క్షమార్పణ కాని ఘోర అపచారం ఏంటి? తిరుమల లడ్డులో ఏదైతే జంతువుల కొవ్వు, దున్నపోతు కొవ్వు, పంది కొవ్వు, ఏదైతే చేపల నూనె అని నీ పత్రికల్లో బ్యానర్ ఐటమ్ వేసావు చూడు కిరణ్, అది కదా క్షమార్హం కాని ఘోర అపచారం. ఏ ఆధారాలు లేకుండా 140 కోట్ల హిందువుల భక్తుల మనోభావాలని మీ పత్రికల ద్వారా పూర్తిగా అపవిత్రం చేసేటట్టుగా కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామిని అపహాస్యం చేస్తూ, అపవిత్రం చేస్తూ మీరు పెట్టినటువంటి బ్యానర్ ఐటమ్స్ ఉన్నాయి చూడు, అది కదా క్షమార్హం కాని ఘోర అపచారం. ఆ అపచారం మీరు ఆల్రెడీ చేశారు. ఆ అపచారానికి ప్రాయశ్చిత్తం కూడా చేసుకోకుండా ఈరోజు ఇంకా మీరు రాస్తున్నటువంటి వార్తలు అరకోడి మెదళ్లను మోకాల్లోకి తెచ్చుకొని, ఉన్న అరకోడి మెదళ్లను మోకాల్లోకి తెచ్చుకొని చేసే ఇలాంటి చచ్చుపుచ్చు వాదనలకు వైకాపా పార్టీ దాని మురికి మీడియా పెట్టింది పేరు. ఎవరు చచ్చు వాదనలో? ఎవరిది గాలి మీడియా, మురికి మీడియా? రామారావు గారిని బట్టలు లేకుండా కార్టూన్లు వేసినటువంటి గాలి పత్రిక ఎవరిది? మీరు పత్రిక అనేది మర్చిపోయి చంద్రబాబు నాయుడు కోసం రాజకీయంగా రోడ్డు మీద నగ్నంగా లత్కోరు పనులు చేస్తున్న ఓ ఈనాడు కిరణ్, ఎవరిది మురికి మీడియా? అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడే హక్కు ఓ బ్రోకర్ నీకెక్కడుందని అడుగుతా ఉన్నా. మీరు చేస్తున్న బ్రోకరిజం కదా, జర్నలిజం కాదు. జంతువుల కొవ్వు, గొడ్డు కొవ్వని రాసినటువంటి మనిషి పుటక పుట్టిన వాడు ఎవడన్నా రాస్తాడా ఈ వార్తలు? కడుపుకి అన్నం తినేవాడు ఎవడన్నా రాస్తాడా ఈ వార్తలు? మీరు పత్రికలు నడుపుతున్నారా? మిమ్మల్ని ఎవడన్నా పత్రికలు అంటాడా? ఇంకా వీళ్ళు తెగించి రాస్తున్నాయి చూడండి, జంతువుల కొవ్వు కలవలేదు కాబట్టి ఏ తప్పు జరగట్లేదని జగన్ పార్టీ మురికి మీడియా ఇప్పుడు వీధికెక్కి వీరంగాలాడుతుంది. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఏది కలవలా. మీరు మగాళ్ళైతే శాంపిల్ తీయండి. ఏ శాంపిల్? 2019 నుంచి 24 దాకా మేము ఉన్నప్పుడు మీరు ఏ రోజు ఏ డైరీలోది ఏ శాంపిల్ తీసి మీరు ఏ రిపోర్ట్ పంపించి మా హయాంలో కలిసిందని చెబుతున్నారు. ఇప్పుడు కల్తీ నెయ్యి కలిసింది మీ హయాంలో.
ఏఆర్ డైరీ నుంచి 2 సార్లు రెండు రెండు ట్యాంకర్లు వెనక్కి పంపిస్తే మళ్ళీ అవే వైష్ణవి డైరీ ద్వారా అదే మళ్ళీ మీ హయాంలోనే వచ్చి అవే మీరు వాడితే దాంట్లోనే కల్తీ ఉందని తేలితే ఇప్పుడు దేన్ని తీసుకొని ఎవరిని కొట్టాలి? మనిషి పుట్టక పుట్టిన వాళ్ళు వాడతాడా దాన్ని? ఎందుకు వాడారు మీరు? కల్తీ అని తెలిసి ఎందుకు వాడారు చెక్ చేయకుండా? ఇప్పుడు వీరంగం సృష్టిస్తుంది ఎవరు? సిగ్గు లేకుండా రోడ్ల మీదకి వచ్చి ఫ్లెక్స్లు కట్టి ఇంకా కూడా తిరుమల పవిత్రతను దెబ్బతీస్తున్నటువంటి బతుకులు ఎవడి? ముందు దానికి సమాధానం చెప్పండి. స్వార్థ రాజకీయ అవసరాల కోసం తిరుమల పుణ్యక్షేత్రాన్ని అపవిత్రం చేయడానికి వెనకాడిన పాపిష్టి చరిత్ర జగన్ అని హెడ్డింగ్ పెడతావా? ఎవడిది పాపిష్టి చరిత్ర? ఎవడి బతుకులు పాపిష్టి బతుకులు? మీరు బతుకుతున్న బతుకుల కంటే ఇంకా ఏదన్నా ఆ పనులు చేసుకొని బతుకుతారు చూడు, వాళ్ళు చాలా బెటరు. వాళ్ళు పొట్టకుడి కోసం అలా అన్నా బతుకుతున్నారు. మీరు కదా రాజకీయ స్వార్థం కోసం తిరుమల వెంకటేశ్వర స్వామిని రోడ్డు మీదకి లాగి ప్రపంచం మొత్తం తిరుమల పవిత్రతను దెబ్బతీసేటట్టుగా రాజకీయ స్వార్థం కోసం, రాజకీయ ప్రయోజనాల కోసం, మీ రాజకీయ బ్రోకరిజం కోసం పంది కొవ్వు, గొడ్డు కొవ్వు, మీ బంధుల కొవ్వు అని చెప్పి వార్తలను రాసినటువంటి పాపిష్టి చరిత్ర, పాపిష్టి బతుకులు, నీచమైన బతుకులు ఖచ్చితంగా మీకు గరుడ పురాణాల కంటే ఎక్కువ శిక్షలు పడతాయి. మీ పాపం పండే రోజు దగ్గరలో ఉంది కాబట్టి ఇంకా బరి తెగించి ఇలాంటి వార్తలు రాస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి కోసం ఎట్లాంటి అదేంటి లత్కోరు పనులైనా చేసే మీరు ఏ పాపిష్టి వార్తలైనా మీరు రాయగలరు. ఆ పాపిష్టి చరిత్ర, ఆ నీచ చరిత్ర మీది. ఎలాంటి బట్టలు లేకుండా కార్టూన్లు వేయించిన చరిత్రలు మీ. ఇంక మీరు ఎట్లాంటి అయినా రాస్తారు, ఏ పనులైనా చేయడానికి మీరు సిద్ధం. ఆ పనులు కూడా చేస్తున్నారు ఆఖరికి మీరు. ఇప్పుడు చూడండి, జిత్తుల మారితనంలో జగన్కు సరిజోడైన భూమన కరుణాకర్ రెడ్డి లాంటి వారు కల్తీ నెయ్యిని వాడే ప్రసక్తే ఉండదని బొంకుతున్నారు. కల్తీ నెయ్యి రిజెక్ట్ చేసి పంపిస్తారు, దాన్ని నిజంగా వాడితే ఆ మట్టి కొట్టుకుపోతారు పాపం. ఆ పాపం ఖచ్చితంగా మిమ్మల్ని వెంటాడుతుంది. ఇప్పుడు మీరు వాడారని ఇప్పుడు ఆ రిపోర్ట్ వస్తే అది పాపం మిమ్మల్ని ఖచ్చితంగా వెంటాడుతుంది. ఇంకా తిరుమల మీద అపవిత్రంగా ఇంకా కూడా మాట్లాడితే మట్టి కొట్టుకుపోతారు ఖచ్చితంగా. ఇది జరిగిద్ది. ఈ పెద్ద మనుషుల ముసుగులో తొలగించి కటకటాలోకి నెట్టాల్సిన బాధ్యత సిట్టుదే. మీరు పత్రికా అధిపతుల ముసుగు తీసేసి మిమ్మల్ని మీరు రాసినటువంటి వార్తలకి ఖచ్చితంగా మీకు శిక్ష వేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది కాబట్టి ఈ విధంగా పేట్రేగిపోయి పిచ్చి వార్తలు రాస్తున్నారు. పాపిష్టి బతుకులు, పాపిష్టి చరిత్ర మీది ఈనాడు కిరణ్. ఇప్పటికైనా మనిషిలాగా బతకండి. వయసు పెరిగే కొందికి మనిషి అనేది పూర్తిగా మర్చిపోయి మృగంలాగా తయారయ్యి వార్తలు రాయొద్దని మాత్రం చెప్తా ఉన్నా. ఎడిటోరియల్ కాలంకున్న పరువు తీసి పడేసావు అంటే నువ్వు పత్రిక నడుపుతున్నావు ఎప్పుడో మర్చిపోయావు కదా. రాజకీయ వ్యభిచారం చేస్తున్నావు కాబట్టి ఇట్లాంటి వార్తలే ఇలాంటివే రాస్తావు ఎడిటోరియల్ కాలంలో.